Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన స్టోరీస్ ని వేరే ఛానల్స్ లో కాపీ చేసి అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం రెండు వందల ఇరవై ఎనిమిదవ భాగం. బేబీ ఎలా ఉన్నావమ్మా అంటూ వచ్చిన జగన్నాథ్ని చూసి డాడీ అంటూ చాలా ఎగ్జైట్ ఫీల్ అయింది సరయు. నువ్వెలా ఉన్నావు అంటే బాగున్నాను బేబీ అని బాబుని చేతిలోకి తీసుకుని ఎలా ఉన్నావు నివాసని అడిగాడు. బాగున్నాను మావయ్య, మీ హెల్త్ ఎలా ఉంది? ప్రస్తుతానికి అంతా బానే ఉంది. ప్రస్తుతానికి ఏంటి డాడీ అలా అంటారేంటి అని సరయు అంటే, నేను ఒక డెసిషన్ తీసుకున్నానమ్మా. ఆ డెసిషన్కి రిజల్ట్ ఎలా ఉంటుందో తెలీదు. అది సక్సెస్ అయితే ఇంకా హ్యాపీగా ఉంటాను అన్నాడు. ఇద్దరూ ముఖాలు చూసుకుని ఏంటి డాడీ ఆ డెసిషన్, కొంపదీసి పాలిటిక్స్లో నుండి తప్పుకుంటున్నారా అనగానే గట్టిగా నవ్వేశాడు జగన్నాథ్. పాలిటిక్స్ వదిలేస్తే ఇప్పుడు నాకు బోర్ ఫీలింగ్ వచ్చేస్తుందమ్మా. నాకున్న టైం పాస్ ఆ పాలిటిక్సే. మరి ఇంకేంటి మావయ్య, రిజల్ట్ కోసం ఎదురు చూసేలా ఎవరి విషయంలో డెసిషన్ తీసుకున్నారు అని అయోమయంగా అడిగాడు నివాస్. మీ ఇద్దరి విషయంలోనే అనగానే ఇద్దరు ఒకరి ముఖాలొకరు చూసుకుని మా ఇద్దరి విషయంలోనా? మాకేమైంది మావయ్య? మా బిజినెస్ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? I mean మా ఇద్దరి కంపెనీలు టైఅప్ అవడం మీకు నచ్చలేదా అని అడిగాడు నివాస్. నవ్వుతూ కాదన్నట్టు తలూపి, మీ ఇద్దరి కంపెనీలు టైఅప్ అయ్యాయి నివాస్. ఒంటరిగా కంటే జంటగా ప్రయాణిస్తే లైఫ్ కూడా సక్సెస్ వైపే అడుగులేస్తుంది. మీ ఇద్దరి కంపెనీల లాగానే ప్రేమలో ఓడిపోయిన మీరిద్దరూ జంటగా కలిసి ప్రయాణిస్తే బాబు భవిష్యత్తు, మీ ఇద్దరి జీవితం చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను అన్నాడు జగన్నాథ్. మావయ్య, డాడీ అంటూ ఇద్దరూ ఒకేసారి షాక్ అయ్యారు. అవును బేబీ, మీ ఇద్దరికీ పెళ్లి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. నిజానికి నేనే కాదు అందరూ అదే కోరుకుంటున్నారంటూ పక్కకు తిరగగానే నవ్వుతూ చూస్తున్నారు రాజగోపాల్, జానకి, సుధీర్లు. ఏమంటున్నారు మావయ్య, మేమిద్దరం పెళ్లి చేసుకోవడమేంటి? అవును డాడీ, మా ఇద్దరికి పెళ్ళేంటి? ఏ చేసుకుంటే తప్పేంటి? నాకు పెళ్ళై బిడ్డ ఉన్నాడు అని నివాస్ అంటే, నేను ఆల్రెడీ ఇంతకుముందే ఒకరిని ప్రేమించాను డాడ్ అంది సరయు. కానీ ఆ ప్రేమ ఇప్పుడు నీ మనసులో బేబ్ లేదు బేబీ, నీ మనసు ఇప్పుడు ఖాళీగా ఉంది అని. నువ్వేమన్నావు నివాస్? పెళ్ళయింది బిడ్డ ఉన్నాడనా? అయితే ఏంటి, నీ వయసెంతని? ఓ బిడ్డను కని భార్య చనిపోయిందని జీవితాంతం ఇలానే ఉంటావా?
ఖచ్చితంగా ఉంటాను. ఎందుకంటే నాకు నా భార్య అంటే ప్రాణం. ఆమెను కాదని నా జీవితంలోకి మరో అమ్మాయిని తీసుకురాలేను. ఇలా ఎన్ని రోజులు నివాస్? నీకు భార్య అవసరం లేకపోయినా బాబుకి తల్లి అవసరం ఉంది. అక్కర్లేదు మావయ్య, నా బిడ్డని నేను ఒంటరిగానే పెంచగలను అన్నాడు. రాజగోపాల్ జానకి ముందుకొస్తూ, చూడు నివాస్, నీ డెసిషన్ కరెక్ట్ కాదు. నా కూతుర్ని ప్రాణంగా ప్రేమించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ తను చనిపోయిందని జీవితాంతం మోడుగా ఉంటాననడం ఎంతవరకు కరెక్ట్ కాదు. చెప్పినంత తేలిక కాదు ఒక మగాడు ఒంటరిగా బిడ్డని పెంచడం. ఇలాంటి ప్రపోజల్ ఎందుకు పెడుతున్నానో తెలుసా? మీ ఇద్దరూ జీవితంలో ఓడిపోయిన వాళ్ళు. దెబ్బతిన్న వాళ్ళకి ఆ బాధ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇద్దరూ ఒకరికొకరు తోడుగా మీ ఇద్దరి జీవితమే కాకుండా బాబు జీవితం బాగుంటుంది. ఎంత కాదనుకున్నా బాబు సరయుకి అక్క కొడుకు. నువ్వు మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నా లేదంటే జీవితాంతం ఒంటరిగా ఉండిపోయినా బాబుకి తల్లి లేని లోటుని తీర్చలేవు. అదే సరయు అయితే ఎంత కాదన్నా వీడు తనకి అక్క కొడుకు. తనైతే బాబుని సరిగ్గా చూసుకోగలదు. భర్తగా నీకు, తల్లిగా బాబుకి ఇద్దరికీ న్యాయం చేయగలదు. అలానే సరు, నువ్వు సంజయ్ని ఒకప్పుడు ప్రేమించిన మాట నిజం. కానీ దాన్నే తలుచుకుంటూ జీవితాంతం ఒంటరిగా ఉండిపోతాన్, మళ్లీ పెళ్లి చేసుకోవా? సంజయ్ నీ జీవితంలో ఒక చాప్టర్ మాత్రమే. తనతో నీ ప్రేమ పెళ్లి వరకు దారితీయలేదు. ఇప్పుడు నీ మనసులో సంజయ్ మీద ఎలాంటి ఒపీనియన్ లేదని నాకు తెలుసు. అలానే నీ ప్రేమను వెంటనే మర్చిపోయి మరో పెళ్లి చేసుకోమని కూడా చెప్పట్లేదు. కానీ జీవితాంతం పెళ్లి గురించి ఆలోచించకుండా ఉంటానంటే మాత్రం నేను ఒప్పుకోను. ఒక్కసారి ఆలోచించు అన్నాడు జగన్నాథ్. మావయ్య, మీరు ఆలోచించేది కరెక్ట్ కాదు. తను ప్రేమలో ఓడిపోవచ్చు, కానీ తనకింకా పెళ్లి కాలేదు. పెళ్ళై బిడ్డగా ఉన్న నాలాంటి వాణ్ణి ఇచ్చి తనకి పెళ్లి చేస్తే తన జీవితం ఏమవుతుంది అన్నాడు నివాస్. పెళ్ళైంది, బిడ్డ ఉన్నాడన్న ఒక రెండు మాటలు తీసేస్తే నీకేం తక్కువ నివాస్? నిన్ను చూసిన ఎవరైనా నీకు పెళ్ళయిందంటే ఎవ్వరూ నమ్మరు. పైగా సరు గురించి నీకు పూర్తిగా తెలుసు. కాబట్టి తెగిన గాలిపటంలా ఎగురుతున్న మీ ఇద్దరి జీవితాలు ఒక్కటైతే చూడముచ్చటగా ఉంటుంది. కానీ డాడీ, నేను చూడమ్మా, అందరిలాగే నా కూతురు కూడా పెళ్లి చేసుకుని భర్తతో సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నీకిష్టం లేకుండా నేను ఎలాంటి డెసిషన్ తీసుకోను. కానీ ఒక్కసారి ఆలోచించు. నివాసేంటో నీకు తెలుసు. ఒకటిగా కంపెనీ రన్ చేస్తే సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని ఆలోచించి ఇద్దరూ మీ కంపెనీలని ఒక్కటి చేశారు. అలాగే విడివిడిగా వెళ్తున్న మీ ఇద్దరు కలిసి నడిస్తే మీతో పాటు తల్లి లేని లోటుని తీర్చిన వద్దానివవుతావు బాబుకి. పైగా నువ్వు నివాస్ని పెళ్లి చేసుకుంటే నువ్వెక్కడో దూరంగా పరాయివాడి దగ్గర ఉన్నావన్న ఆలోచన మాకుండదు. నువ్వు నా దగ్గరున్నా మీ పెద్దమ్మ పెదనాన్న దగ్గర ఉన్నా పెద్దగా తేడి ఏమీ ఉండదు అంటుంటే సరయు ఆలోచనలో పడితే, మొదటి ప్రేమని మర్చిపోయి మా ఇద్దరిని పెళ్లి చేసుకోమనడం ఎంతవరకు కరెక్ట్ మావయ్యా అని సూటిగా అడిగాడు నివాస్. ఒక ప్రేమ ఓడిపోయిందని అక్కడే ఆగిపోవడం కూడా కరెక్ట్ కాదు కదా నివాస్ అంటూ ముందుకొచ్చిన రాజగోపాల్, బలవంతమేమీ లేదు నివాస్, మీ గురించే కాకుండా బాబు గురించి కూడా ఆలోచించి ఒక మంచి డెసిషన్ తీసుకోండి. అంతవరకు మేము వెయిట్ చేస్తాం. కాకపోతే ఆ డెసిషన్ మేమంతా సంతోషపడేలా ఉంటే మరీ మంచిది అనడంతో ఇద్దరు అయోమయంగా ముఖాలు చూసుకున్నారు సరయు నివాసులు.
అయోమయంగా ముఖాలు చూసుకుంటున్న సరయు నివాసులకి ఒకరినొకరు ఫేస్ చేయాలన్న ఏదో తెలియని గిల్టీ ఫీలింగ్ రావడంతో మౌనంగా చెరోవైపుకు తప్పుకున్నారు. పిన్ని, నేను కూడా నీతో వస్తానంటూ సరు చేయి పట్టుకుని వెనకే వెళ్లాడు బాబు కూడా. అప్పటికీ రిసెప్షన్ కంప్లీట్ అవ్వడంతో వచ్చిన గెస్టులందరూ భోజనాల దగ్గరుంటే రేవతితో మాట్లాడుతున్న రాధికతో ఇప్పుడే వస్తానంటూ పక్కకెళ్లాడు సంజయ్. మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే మీ జీవితమే కాక బాబు లైఫ్ కూడా మీ ఇద్దరి సంతోషాల మధ్య సాగుతుంది. మీ గురించే కాకుండా ఒకసారి వీడి గురించి కూడా ఆలోచించండి అన్న జగన్నాథ్ మాటకి తన ఒళ్ళో కూర్చుని సెల్ ఫోన్లో చూసుకుంటున్న బాబు తలని ఒకసారి నిమరగానే నవ్వుతూ సరయు వైపు చూసి ఆమె గుండెల మీద ఆనుకొని ఫోన్లో ఆడుకుంటున్నాడు బాబు. ఏంటిది డాడీ ఇలాంటి ప్రపోజల్ పెట్టారు? నేను బావని పెళ్లి చేసుకోవడమా? ఇదసలు జరిగే పనేనా అనుకుంటూ ఆలోచిస్తుంటే ఎందుకు జరగదు అంటూ తన పక్కనే కూర్చున్న సంజయ్ని చూసి, సంజూ, సంజునే మాట్లాడుతున్నా, చెప్పు, ఎందుకు జరగదని ఆలోచిస్తున్నావు? ఏ, నీకు మీ బావంటే ఇష్టం లేదా? అలా ఏం కాదు, మరింకేంటి? పోనీ నివాస్ క్యారెక్టర్ మీద నీకేమైనా డౌట్ ఉందా? అలాంటిదేం లేదు. రాధిక విషయంలో పొరపాటు చేశాడేమో కానీ వ్యక్తిగతంగా నివాస్ చాలా మంచివాడు. మరెందుకింతలా ఆలోచిస్తున్నావు సరు? నివాస్ మీద ఇష్టం ఉంది, గౌరవం ఉంది, అతని క్యారెక్టర్ మీద నమ్మకం ఉంది. అన్నిటినీ మించి నీ పక్కన నీకంటే నివాసే అందంగా కనిపిస్తాడు అంటుంటే, సంజు నీకు అర్థం కావట్లేదు. ఆ ఇష్టం వేరు, ఈ ఇష్టం వేరు. నిజానికి చెప్పాలంటే అది ఇష్టం కాదు, గౌరవం. బావగారు అన్న గౌరవం మాత్రమే నివాస్ మీద నాకుంది. చూడు సరు, నీ ఆలోచన కరెక్టే, కానీ మీ డాడీ ఏం చేసినా నీ మంచి కోసమే ఆలోచిస్తాడు. సేమ్ టైం నీ బెస్ట్ ఫ్రెండ్గా నీ లైఫ్ సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. రెండో పెళ్లివాణ్ణి చేసుకోవడం నీకు ఇష్టం లేదు, ఇది నీ లైఫ్ అనుకుంటే నేను ఈ విషయంలో అస్సలు బలవంత పెట్టను. కానీ అది కాకుండా కన్ఫ్యూజన్లో ఉంటే మాత్రం నివాస్ నీకు బెస్ట్ పార్ట్నర్ అవుతాడు. ఇప్పుడు మీ ఇద్దరికీ ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకపోవచ్చు, కానీ మీ బావ నీకు భర్తగా మారితే అతని మీద ఇష్టం ప్రేమగా మారకుండా ఉంటుందా? నివాస్ చాలా మంచివాడు సరు, నిన్ను అర్థం చేసుకునే మంచి మనసుంది, ఏ విషయంలోనూ నిన్ను ఇబ్బంది పెట్టడు అన్నాడు. దీని గురించి ఆలోచిస్తూ మరోవైపు కూర్చున్న నివాస్ని చూసిన సరయు, కానీ సంజు, బావ అక్కని మర్చిపోయి నన్ను పెళ్లి చేసుకోగలడా? నేను నిన్ను మర్చిపోయి అంత తేలిగ్గా మరొకరితో లైఫ్ స్టార్ట్ చేయగలనా? నా ప్రేమ అంతా లూజరా అని అడిగింది. నవ్వుతూ ఆమె చెయ్యి పట్టుకుని, కాదు, నీ ప్రేమ లూజర్ కాదు, కానీ లూజైన ఆ ప్రేమ కోసం దాన్నే తలుచుకుంటూ ఉంటావా? అలాంటిదేమీ లేదు సంజు, కానీ మరెందుకు మళ్ళీ పెళ్లి గురించి ఆలోచించలేదు? థింక్ వన్ సరు. నివాస్ని మీ వాళ్ళంతా సెలెక్ట్ చేసింది కేవలం బాబు మోస్ కోసమే కాదు, చిన్న వయసులోనే ఒంటరిగా మిగిలిన నివాస్ని కూడా దృష్టిలో పెట్టుకుని. నువ్వైతే అటు నివాస్ని ఇటు బాబుని ఇద్దరినీ మీ అక్క స్థానంలో ఉండి చూసుకుంటావని. ఇందులో బలవంతమేమీ లేదు, బాగా ఆలోచించి డిసిషన్ తీసుకో అని చెప్పి సంజయ్ వెళ్ళిపోతే ఆలోచనలో పడింది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి పెద్దవాళ్లంతా సరయు నివాసుల ముందు వాళ్ళ ప్రపోజల్ని పెట్టారు.
మరి ఇద్దరూ ఆలోచించుకొని ఏ డెసిషన్ తీసుకుంటారు, వాళ్ళకి నచ్చేలా తీసుకుంటారు, లేదు మేము ఒంటరిగా ఉంటామని డిసైడ్ అవుతారో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.